ఇరవై ఒక్క రోజులు నిమ్మకాయలో భావన చేసి ఎనిమిది రోజుల వరకు ఎండించి చివరి రోజు దంచి జల్లెడ పడితే ఈ వజ్రభస్మ తామర లేపనం అనేది తయారవుతుంది. అంటే ఈ వజ్రభస్మ తామర లేపనాన్ని తయారు చేయడానికి ఒక్క నెల రోజుల టైం అనేది పడుతుంది. సో అందుకే ఇది అంతలాగా పనిచేయడం అనేది జరుగుతుంది. ఎవరికైతే ringworm సమస్య ఉంటుందో, అంటే తామర అంటారు, ఒక రూపాయి బిల్లంత సైజులో అక్కడ తామర అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి తామర సమస్య ఉన్నవారికి ఇది ఎంతో మేలు చేస్తుంది. అంటే ఆ యొక్క సమస్యను ఒక మూడు పూతల్లో తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. అంత బాగా పనిచేసేటటువంటి ఈ వజ్రభస్మ తామర లేపనం గురించి మరిన్ని విషయాలు తెలుసుకోండి.
దీన్ని వాడే విధానము, జాగ్రత్తలు, సలహాలు, సూచనలు అన్నీ కూడా చెప్తాను. దయచేసి స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు ఈ యొక్క వజ్రభస్మ తామర లేపం గురించి క్లియర్గా డీటెయిల్గా తెలుస్తుంది. ఎలా వాడాలి, ఎంత రేటు ఉంటుంది, ఎప్పుడు వాడాలి, ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి అనే అన్ని విషయాలు కూడా. సో ముందుగా ఏంటంటే ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి వారు ఖచ్చితంగా షేర్ చేయండి ఈ వీడియోను, ఓకేనా? మీకు తెలిసిన వారికి కానీ, మీ బంధువుల్లో కానీ, మీ యొక్క ఫ్రెండ్స్లో కానీ, మీ యొక్క వాట్సాప్ స్టేటస్లో కానీ, మీ యొక్క ఫేస్బుక్ స్టేటస్లో కానీ, మీ యొక్క ఇన్స్టాగ్రామ్ స్టేటస్లో కానీ షేర్ చేసేందుకు ప్రయత్నించండి. ఎందుకు చెప్తున్నానంటే ఇది చాలామందికి తెలిసినటువంటి విషయమే. తామర, దీన్నే ఇంగ్లీష్లో ringworm అంటారు. అంటే ఎక్కడైతే ఒకటే ప్లేస్లో రింగ్గా కనిపిస్తూ అక్కడ మచ్చలు మచ్చలుగా కనిపిస్తూ దురద పెడుతూ ఉంటుంది, దీన్నే ringworm అంటారు. ఆ ప్లేస్లో చాలామంది అనేక రకాల ఇంగ్లీష్ మెడిసిన్స్, అంటే ఏదైతే ఇంగ్లీష్ మెడిసిన్స్లో మనం చూసుకున్నట్లయితే పైపూతగా లేపనాలు ఏవి ఏవైతే ఇస్తారో అవి అప్లై అప్లై నో రిప్లై అంటారు. అంటే వాళ్ళు ఎన్ని ట్యూబులు అప్లై చేసినా కూడా అది పనికి రాకుండానే పోతుంది. అప్లై చేసినంత వరకు దాని యొక్క రిజల్ట్ కనిపించినట్టు కనిపించి మళ్ళీ సమస్య తిరిగి వస్తూ ఉంటుంది. సో ఇలా చాలామంది అనేక రకాల ట్యూబులు అంటే ఈ యొక్క ఆయింట్మెంట్లు వాడుతూ ఆ యొక్క సమస్యను పోగొట్టుకొని వారు చాలామంది ఉన్నారు. కొంతమందికి అయితే సంవత్సరాలుగా ఈ యొక్క తామర సమస్య అనేది వెంటాడుతూ ఉంటుంది. సో అలాంటి వారు ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్ను వాడండి. ఎందుకంటే దీన్ని మేము ninety nine percent positive result ఉన్నాయి కాబట్టి నేను మీకు దీని గురించి చెప్తున్నాను. సో వన్ పర్సెంట్ మాత్రం మనము గ్యారంటీ అనేది ఇవ్వరాదు. ఎందుకనంటే ఖచ్చితంగా ఏదైనా సరే అండి, మెడిసిన్ అనేది అందరికీ ఒకేలా పనిచేయాలనే రూల్ అనేది ఉండదు కాబట్టి, సో గ్యారంటీ అనే పదం అనేది యూజ్ చేయరాదు కాబట్టి యూజ్ చేయట్లేదు. కానీ ninety nine percent positive result ఉన్నటువంటి ఈ యొక్క మెడిసిన్ ఇది. సో ఖచ్చితంగా ఎవరైతే తామరతోటి బాధపడుతూ ఉన్నారో దీర్ఘకాలికంగా, సో వాళ్ళు ఖచ్చితంగా దీన్ని తెప్పించుకునే ప్రయత్నం చేయండి, వాడి చూడండి, మంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అవసరమైతే ఇంకా కూడా కంటిన్యూ చేసేందుకు ప్రయత్నించండి, ఓకేనా? అంటే మీరు ఏదైతే నేను ఇప్పుడు చెప్పబోయేటటువంటి దీని యొక్క ప్రైజు, దీని యొక్క మోతాదు ఏదైతే ఉంటుందో దాన్ని వాడండి. అవసరం అనుకుంటే, అంటే తగ్గనట్లుగా కనిపించి తగ్గుతూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఇంకా కంటిన్యూ చేసి ఆ యొక్క సమస్యను పూర్తిగా తొలగించుకోవడానికి ప్రయత్నించండి. ఇక ముందుగా ఈ వజ్రభస్మ తామర లేపనం గురించి తెలుసుకున్నట్లయితే దీన్ని మేము తయారు చేయడానికి అనేక రకాల ఖరీదైనటువంటి భస్మాలు, ఖనిజ పదార్థాలను వివిధ రూపాలుగా శుద్ధి చేసి దీన్ని తయారు చేయడం అనేది జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క ఖనిజ పదార్థాలు, ఈ భస్మాల రేట్లను బట్టి దీన్ని ఐదు గ్రాముల మోతాదుకు గాను, అంటే ఐదు గ్రాములు మీరు ఏదైతే చూస్తున్నారో ఈ మోతాదు ఇవ్వడానికి గాను దీన్ని త్రిబుల్ నైన్ అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంక్లూడింగ్ కొరియర్ ఛార్జెస్తో పాటుగా ఈ యొక్క రేట్ అనేది నిర్ణయించడం జరిగింది. ప్రస్తుతం మేము తయారు చేయడానికి అయ్యేటటువంటి కాస్ట్ను బట్టి ఈ ప్రజెంట్ ఏవైతే ఈ యొక్క భస్మాలు, ఖనిజ పదార్థాలు రేట్లు ఉన్నాయో వాటిని బట్టి మా యొక్క ఛార్జ్ కాస్తంత వేసి ఈ రేట్ అనేది నిర్ణయించడం అనేది జరిగింది. ఇక దీన్ని వాడే విధానం తెలుసుకున్నట్లయితే మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో ఈ విధంగా కాస్తంత పౌడర్ని ఒక చిన్న గిన్నెలో వేసి అందులో నిమ్మకాయ రసాన్ని పిండి బాగా కలిపి ఎక్కడైతే తామర ఉందో ఆ తామర ప్లేస్లో బాగా రబ్ చేయండి. ఒక టూ టు ఫోర్ మినిట్స్ వరకు దీన్ని మెల్లిమెల్లిగా వేలుతోటి తీసుకుంటూ మళ్ళీ రబ్ చేస్తూ, వేలుతోటి తీసుకుంటూ మళ్ళీ రబ్ చేస్తూ ఇలా చేస్తూ ఉండండి. చేసిన తర్వాత దీన్ని ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత విడిచిపెట్టేసేయండి. ఇలా దీన్ని మీరు ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి, అంటే రోజులో రెండు సార్లు దీన్ని అప్లై చేస్తున్నారంటే కేవలం మూడు రోజుల్లోనే ఈ తామర సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఒకవేళ తగ్గని వారు ఉంటే ఇంకా కంటిన్యూ కూడా చేస్తే బాగుంటుంది. ఇక ఈ తామరకు మీరు అప్లై చేసినప్పుడు మీకు కాస్త సురుసురుమన్నట్టుగా, మండినట్టుగా అనిపించడానికి అవకాశం అనేది ఉంటుంది కొంతమందిలో సమస్య తీవ్రతను బట్టి. సో అలాంటి వారు కూడా దీన్ని అప్లై చేయవచ్చు. ఎందుకంటే అక్కడ తామర అంటే ringworm అంటేనే అక్కడ ఉన్నటువంటి పురుగులని చంపేసి ఆ యొక్క ringworm అనే స్కిన్ డిసీజ్ని పూర్తిగా తొలగించేలా చేయడం అనేది జరుగుతుంది. ఒక అద్భుతమైన ఔషధంగా ఇది పనిచేస్తుంది. ఇక తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూసినట్లయితే మీరు దీన్ని అప్లై చేసిన తర్వాత ఈ యొక్క చేతులు ఏవైతే ఉంటాయో వేళ్ళు, అవి వాటిని పూర్తిగా సబ్బుతోటి మంచిగా క్లీన్ చేసుకోండి. ఇది మీరు నోట్లోకి పడకుండా చూసుకోండి. అంటే మీరు దీన్ని అప్లై చేస్తున్నప్పుడు కానీ, తర్వాత కలుపుతూ ఉన్నప్పుడు కానీ, దీన్ని యూజ్ చేస్తున్నప్పుడు కానీ మీకు నోట్లో పడకుండా చూసుకోండి. ఎందుకంటే ఇవి ఖనిజ పదార్థాల్లో విషపూరితమైనటువంటి ఖనిజ పదార్థాలను కలిపి దీన్ని తయారు చేయడం జరిగింది కాబట్టి ఇది మీరు జాగ్రత్తగా దీన్ని అప్లై చేసుకోండి. అంటే నోటికి తగలకుండా చూసుకోండి, సరిపోతుంది. అంటే భయపడాల్సిన విషయం ఏం లేదు, అయినా కూడా నోటికి తగలకుండా చూసుకోండి. అప్లై చేసిన తర్వాత వెంటనే ఏదైతే మనము అప్లై చేయడానికి ఉపయోగించినటువంటి చేతులు కానీ, స్పూన్లు కానీ, చిన్న బౌల్ కానీ వీటిని శుభ్రంగా సబ్బుతోటి కడిగేసుకోండి, సరిపోతుంది. ఇక ఇంకొక విషయము, దీన్ని అనుకోవచ్చు చాలామంది, సార్ ఓన్లీ ఇది తామరకు మాత్రమే పనిచేస్తుందా, ఇతర స్కిన్ డిసీజ్లో కూడా ఉపయోగించవచ్చా అని. అంటే ఎగ్జాంపుల్గా మనం చూసినట్లయితే స్కిన్ డిసీజ్ అనేటివి చాలా రకాలుగా ఉంటాయి. Acne, allergy, eczema, psoriasis, herpes, vitiligo, dark circles, pimples, wrinkles, dry skin, black heads, pigmentation, fungal infections, jock itch, nail fungus, urticaria, skin cancer.
స్కాబీస్, తర్వాత వాట్స్, తర్వాత calcinosis cutis, dermatitis, insect bites, boils, burnings, cuts, wounds. So ఇలా చూస్తే అనేక రకాల స్కిన్ డిసీజ్ అనేటివి ఉంటాయి. సో ఆ వాటికి సంబంధించి ఆ యొక్క కోర్సు రూపంలో వివిధ అనుపానాలుగా తినే మెడిసిన్తో పాటుగా అప్లై చేసుకోవడానికి వివిధ లేపనాలు కూడా తయారు చేయడం అనేది జరిగింది. అవి ఒక కోర్సు రూపంలో ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను మీకు ఏవైతే చెప్పానో వీటికి సంబంధించినటువంటి స్కిన్ డిసీజ్ ఉంటే కనుక మీరు కింద ఉన్నటువంటి నెంబర్కు మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టారనుకోండి, మీకు ఉన్నటువంటి చర్మవ్యాధికి సంబంధించి. సో దానికి సంబంధించి మేము మీకు కొరియర్ ద్వారా మెడిసిన్స్ అనేటివి తయారు చేసి పంపిస్తాము. ఈ యొక్క వీడియోలో చూస్తున్నటువంటి ఈ లేపనము కేవలం తామరకు సంబంధించి స్పెషల్గా తయారు చేసినటువంటి లేపనం అనేది గుర్తుంచుకోండి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారంటే నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మెడిసిన్ కావాలనుకున్న వారు ఖచ్చితంగా కింద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీ యొక్క సమస్యను మెసేజ్ పెట్టండి. మేము ఫ్రీ అయిన తర్వాత మీకు రిప్లై ఇస్తుంటాము. దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ మీకు కొరియర్ ద్వారా కూడా పంపిస్తాము.